Kadapa జిల్లా బద్వేల్ పట్టణంలోని పద్మావతి మెడికల్ స్టోర్లో ఆలయ పూజారి పెంచలయ్య స్వామి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. వల్లెరివారిపల్లి గ్రామంలో వెలిసిన స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నందు కోటి దీపోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు. కార్తీక మాసంలో ఎంతో పవిత్రమైనదని, ఈ మాసంలో చేసిన ప్రతి చిన్న పని పెద్ద పుణ్యాన్ని కలుగజేస్తుందని తెలిపారు. ఇందులో భాగంగానే లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఏర్పాటు చేసిన కోటి దీపోత్సవ కార్యక్రమంలో జిల్లాలోని వివిధ నలుమూలల నుండి అధిక వేలాది మంది సంఖ్యలో భక్తులు పాల్గొని రుద్రాభిషేకం, పూజా కార్యక్రమాన్ని తిలకించి ఆలయ నిర్వాహకులు ఏర్పాటు చేసిన దీప సామగ్రిని భక్తులు భక్తి శ్రద్ధలతో వెలిగించారన్నారు.
అధిక సంఖ్యలో పాల్గొని కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగినది. నిన్నటి రోజున కోటి దీపోత్సవ కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, శివకేశవులు ఇద్దరు కూడా ఈ కార్తీక మాసంలో ఎంత ఎక్కువగా పూజిస్తే అంత మనకు ప్రీతికరమైనటువంటిది. అలాగే మనకు ఉన్నటువంటి పూర్వజన్మ శాపాలు అయితేనేమి, పితృశాప దోషాలు అయితేనేమి, ఏలినాటి శని దోషాలు అయితే ఇలా ఎన్నో కూడా తొలగిపోయి మనకు ఎంతో ప్రశాంతతను, మనశ్శాంతిని కలిగిస్తుందని. అలాగే ఈ యొక్క కార్తీక మాసంలోన మన ఇంట్లో మట్టి ప్రమిదలలో దీపారాధన అనేది వెలిగించుకుంటే ఉదయం 5:30 గంటలకు, మళ్ళీ సాయంత్రం 6 గంటల తర్వాత ఈ దీపారాధన చేయటం వలన మనకు ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా పారదోలి పాజిటివ్ ఎనర్జీని తెస్తుందని చెప్పి ఉద్దేశంతోనే ఈ యొక్క దీపాలంకరణ అనేది చేయడం జరుగుతుంది. అలాగే కార్తీక మాసంలో ఈ యొక్క పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైనటువంటిది ఏమిటంటే విద్యుత్ దీపాలు, అంటే కాంతివంతమైనటువంటి దీపారాధన స్వామికి ఎంతో పొగరు. అలాగే స్వామిని దాన్ని ఎక్కువ ఆహ్వానిస్తాడు. ఎవరి ఇంట్లో అయితే ఎక్కువ దీపకాంతి అనేది వెలుగుతూ ఉంటుందో స్వామి అక్కడ ఉండి వారి యొక్క కష్టాలన్నింటినీ తొలగింపజేయడం జరుగుతుంది. అందుచేతనే కొన్ని ఆలయాలు అయితేనేమి, అలాగే కొన్ని కొన్ని ప్రదేశాలు అయితేనేమి కోటి దీపోత్సవ కార్యక్రమాలు అనేది నిర్వహించి ప్రతి ఒక్కరు కూడా దీపాలంకరణ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ ఉద్దేశంతోనే మేము కూడా ఘనంగా చేయాలని చెప్పి గడిచిన 3 సంవత్సరాల నుంచి కూడా మేము అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాము. ఈ యొక్క కోటి దీపోత్సవ కార్యక్రమం మేము నిన్నటి రోజున మా ఆశించడం కంటే ఎక్కువ కూడా మాకు భక్తులు పాల్గొని స్వామివారి యొక్క కృప, అలాగే వారి స్వామివారి ఆశీర్వాదం పొంది దీపోత్సవ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినారు. నిన్నటి రోజున దిగ్విజయం చేసినటువంటి మా లక్ష్మీనరసింహ స్వామి కుటుంబ సభ్యులకు, నా తోటి మిత్రులకు, అలాగే నా కుటుంబ సభ్యులకి, ఎలక్ట్రిక్ మీడియాకి, ప్రింట్ మీడియాకు ప్రతి ఒక్కరికి కూడా మేము పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మా యొక్క మీడియా మిత్రుల యొక్క సహాయ సహకారాలు మా కుటుంబ సభ్యులుగా మేము భావిస్తున్నాం. ఇలాగే మాకు ఇంకా వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తూ ఆలయాల అభివృద్ధికి మీరందరూ కూడా తోడ్పడతారని ఆశిస్తూ మీకు మరియు పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క భక్తులకి కూడా ఆ స్వయంభు లక్ష్మీనరసింహస్వామి సంపూర్ణ ఆశీర్వాదం ఉండాలని, వారి యొక్క కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి వారు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, పాడి పంటలతో కలిగి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఆ కెమెరా వరకని పట్టుకోట నువ్వు.
ఇలా స్వామి పట్టుకుంటే.
ఏమో అనుకోండి. ఆ కెమెరా వరకని పట్టుకోట నువ్వు.
ఇలా స్వామి పట్టుకుంటే.
ఏమో అనుకోండి.